మనకు ప్రస్తుతం సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు పైన ఒక లీగల్ నోటీస్, అలాగే కోటి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఒక సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ అయితే పంపడం జరిగింది. ఇది మన దేశ చరిత్రలోనే కనువిని ఎరుగని సంఘటన అని చెప్పవచ్చు. అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీసు పంపించడం జరిగిందనేది చూద్దాము. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు తన పైన అసత్య ప్రచారం చేయడం వల్ల తన పరువుకు భంగం కలిగిందని ఉద్దేశంతో శంకరయ్య అనే ఒక సిఐ చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ పంపడం జరిగింది. అసలు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, అతని పైన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఉంది కదా, ఈ హత్య కేసుకు సంబంధించి ఈ శంకరయ్య అనే ఈ సిఐ వివేకానంద రెడ్డి బాడీని ప్యాక్ చేయడంలో నిందితులకు సహకరించారని, అందుకు ప్రతిఫలంగా శంకరయ్యపై ఉన్నటువంటి సస్పెన్షన్ని ఎత్తివేసి తనకు డిఎస్పీగా ప్రమోషన్ ఇవ్వడం జరిగిందని అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అయితే దీనిపై శంకరయ్య ఏం చెప్తున్నాడంటే, తను ఇప్పటికీ కూడా సీఐగానే ఉన్నానని, తనకు డిఎస్పీగా ప్రమోషన్ ఇవ్వలేదని, ఈ కేసుకు సంబంధించి తనకు ఎటువంటి సంబంధం లేదని, కేవలం తనను సాక్షిగా మాత్రమే అక్కడ ప్రవేశపెట్టడం జరిగిందని శంకరయ్య అనే వ్యక్తి ఆరోపిస్తున్నాడు. ఇందుకు గాను చంద్రబాబు నాయుడు గారి పైన లీగల్ నోటీస్ అయితే పంపించడం జరిగింది. ఇది మన భారతదేశంలో కనివిని ఎరగని సంఘటన అని చెప్పవచ్చు. ఈ వీడియో వరకు చూసి వెళ్ళకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.